రెండేళ్లలో చేసింది చెప్పుకోవడానికి కాంగ్రెస్ కి ఏమీ లేదంటున్నారు మాజీ మంత్రి హరీష్ రావు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో రికార్డు మెజారిటీ సాధించబోతున్నామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. రేవంత్ పాలనలో ఏ వర్గం కూడా సంతోషంగా లేదని అంటున్నారు. బట్టి ఇంట్లో I T raids ఎందుకు బయటికి రాలేదంటున్నారు. రెచ్చగొట్టి ఓట్లు పొందాలని బండి సంజయ్, రేవంత్ చూస్తున్నారని విమర్శించారు హరీష్ రావు. ఆయన వ్యాఖ్యల పూర్తి సారాంశం మా కరెస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారానికి మరికొద్ది గంటల్లో తెరపడనుంది. దీంతో ఇటు మాగంటి సునీతకి మాత్రం కూడా BRS అగ్ర నాయకత్వం మొత్తం కూడా ప్రచారం నిర్వహిస్తున్న పరిస్థితి నెలకొంది. తాజాగా మాజీ మంత్రి హరీష్ రావు మనతో ఉన్నారు. సార్ చెప్పండి సార్, అండ్ మరికొద్ది గంటల్లో ఇటు ప్రచారానికి తెరపడనుంది. అంటే మీరు గ్రౌండ్ లెవెల్లో దాదాపు పదిహేను రోజుల నుంచి తిరుగుతున్నారు, ఎట్లా ఉంది సార్ గ్రౌండ్లో?
సో BRS గెలుపు ఖాయమైపోయింది. తేలాల్సింది ఎంత మెజార్టీతో సునీతమ్మ గెలుస్తుందని మాత్రమే తేలాల్సింది ఉంది. ఇప్పుడు ఈరోజు మనం ఈ అపార్ట్మెంట్లో ఉన్నాం. నిజానికి అసలు గేటెడ్ కమ్యూనిటీస్లో మీటింగ్లే జరగవు, కానీ ఈరోజు వారే మమ్మల్ని ఆహ్వానించి పార్టీలో చేరి మేమందరం కూడా ఓటింగ్లో పాల్గొంటాము, తప్పకుండా సునీతమ్మను గెలిపిస్తామనే ఆదరణ చూస్తూ ఉంటే నాకు తెలిసి గతంలో జూబ్లీ హిల్స్లో ఎవరికి రానంత పెద్ద మెజార్టీతో మా అభ్యర్థి గెలవబోతా ఉన్నారు. సో ఈరోజు కాంగ్రెస్ పార్టీకి కూడా అర్థమైంది. మన ముఖ్యమంత్రి గారు గంటన్నర సేపు ప్రెస్ మీట్ పెట్టిండు. ఏం మాట్లాడిండు? ఆయన ఫ్రస్ట్రేషన్ కనబడతా ఉంది. ఓటమి ఫ్రస్ట్రేషన్ ముఖ్యమంత్రి గారి మాటల్లో, ఆయన ముఖంలో స్పష్టంగా కనబడతా ఉంది.
అంటే మరోవైపు బండి సంజయ్ మాత్రం రాష్ట్రంలో ఇటు రేవంత్ రెడ్డి BRS పాలన నడుస్తుంది అంటున్నారు.
సో అందరికీ తెలుసు బాస్, ఇప్పుడు నిన్న భట్టి విక్రమార్క గారి ఇంటి మీద IT రైడ్లు అయినాయి. ఆ IT రైడ్లు బయటకు రాకుండా ఎందుకు గప్చూప్ అయింది? ఆ భట్టి విక్రమార్కను IT రైడ్లను ఎందుకు ఎవరు కాపాడారు? BJP కాపాడకపోతే ఢిల్లీలో, హైదరాబాద్లో భట్టి గారి ఇంటి మీద IT రైడ్లు అయినాయి. ఆ విషయం ఎందుకు బయటకు రావడం లేదు? పొంగులేటి మంత్రి గారింటి మీద ఈడీ రైడ్లు అయినాయి. ఆ విషయాలు బయటకు రాకుండా ఏ BJP నాయకుడు సహాయం చేసిండు? ముఖ్యమంత్రి గారి మీద ఐదు నెలల కింద ఈడీ కేసు నమోదైతే ఈ రోజు వరకు రేవంత్ రెడ్డి ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? ఇవాళ BJP ది రేవంత్ రెడ్డిది ఫెవికాల్ బంధం. ఇలా రేవంత్ రెడ్డినే, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇలా కాపాడుతున్నదే BJP. భావోద్రేకాలు రెచ్చగొట్టి ఓట్లు పొందాలనేటువంటి ప్రయత్నంలో ఇటు సంజయ్ అటు రేవంత్ రెడ్డి ఉన్నారు. కానీ ఇలా హైదరాబాద్ ప్రజలు తెలివైనటువంటి వాళ్ళు. మాకు భావోద్రేకాలు కాదు, హైదరాబాద్ అభివృద్ధి కావాలి, మౌలిక సౌకర్యాలు కావాలంటున్నారు. రేవంత్ రెడ్డి గారు రెండేళ్లలో హైదరాబాద్లో చేసిన ఒక్క పని చెప్పమనండి.
BJP కాకుండా వేరే ఏ పార్టీని గెలిపించినా మీ పార్కులన్నీ కూడా కబర్స్థాన్లు, మసీదులు అవుతాయని బండి సంజయ్ అంటున్నారు. బీజే అంటే ముస్లిం మహిళలు అందరూ కూడా BJP వైపే చూస్తున్నారు అంటున్నారు.
సి అంతా ట్రాష్. బండి సంజయ్ మాట్లాడేదంతా ట్రాష్. నేను అంటున్నా పదేళ్ళు BRS పాలననే ఉంది కదా, మరి ఏమన్నా అయినాయా? కబ్రస్థాన్లు అయినాయా? ఏమన్నా మారిందా? పదేళ్లలో పార్కులు అభివృద్ధి జరిగినాయి, మరిన్ని పెద్ద పెద్ద పార్కులు నిర్మించాం, అర్బన్ పార్కులు డెవలప్ చేసినాం తప్ప అవేం జరగలేదు కదా. సంజయ్ ఏంటంటే అప్పటి మందం రెచ్చగొట్టి రాజకీయంగా లబ్ధి పొందడానికి ఇలాంటి మాటలు మాట్లాడుతుంటాడు. ఎన్నికల ముందేమో ఇలాంటి మాటలు, ఎన్నికల తర్వాత గాయబవుతాడు. బండి సంజయ్ గారు ఒకటి అడుగుతున్నా, మీరు కేంద్ర మంత్రిగా తెలంగాణకు బడ్జెట్లో ఎందుకు నిధులు తేలేదు? ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఢిల్లీ నుంచి ఎందుకు రాలేదు? మొన్న యూరియా కొరత రాష్ట్రంలో వస్తే బండి సంజయ్ గారు ఎక్కడ పోయినరు, ఎందుకు మాట్లాడలేదు?
రైతులందరూ యూరియా కోసం లైన్లలో ఇబ్బందులు పడుతుంటే కేంద్ర మంత్రిగా ఉన్న సంజయ్ ఆ రోజు ఎందుకు మీడియా ముందుకొచ్చి మాట్లాడు? ఆ యూరియా ఎందుకు తెలంగాణకు తెప్పించలేకపోతాడు? ఇలాంటి విషయాల మీద మాట్లాడడానికి నీకు సమయం లేదు. కానీ ఓట్లు రాగానే ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడితే ప్రజలు సహించరు. అంటే ఒక రౌడీ అభ్యర్థి, రౌడీ గవర్నమెంటు, ఆ గవర్నమెంటు రేవంత్ రెడ్డి కక్ష సాధింపు గవర్నమెంట్ కనుక, ఒక రౌడీ ఇక్కడ అభ్యర్థిగా ఉన్నాడు కనుక ఎందుకు బయటపడాలని ఓపెన్గా చెప్పడం లేదు. కానీ ప్రజల మనసుల్లో మాత్రం ఈ రౌడీ వద్దు, మాకు లేడీ కావాలని కోరుకుంటున్నారు. ఇది లేడీ వర్సెస్ రౌడీ ఎన్నిక. రౌడీ గెలవాలా లేడీ గెలవాలా ప్రజలకు బాగా తెలుసు. ప్రజలు లేడీని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
సార్, ఫైనల్గా అజారుద్దీన్కి ఇచ్చిన మంత్రి పదవి ఎఫెక్ట్తో పాటు డబ్బులు కూడా దాదాపు విపరీతంగా కాంగ్రెస్ పార్టీ పంచుతుందని కూడా ఆరోపణలు ఉన్నాయి. అంటే ఈ ఎఫెక్ట్ ఏమైనా BRS పైన పడే అవకాశం ఉందా?
ప్రజలు చాలా తెలివైనటువంటి వాళ్ళు. అజరుద్దీన్ మంత్రి పదవి వచ్చిందంటే ఎందువల్ల వచ్చింది? BRS ఒత్తిడి వల్ల వచ్చింది. ఓడిపోతున్నానని ఏడు రోజుల ముందు అజరుద్దీన్కు మంత్రి పదవి ఇచ్చిండు. ఓడిపోతున్నా అని ఏడు రోజులు గల్లీలల్లా మోకాళ్ళ మీద రేవంత్ రెడ్డి పర్యటిస్తూ ఉన్నాడు. ఓటమి భయంతో పీజేఆర్ గుర్తొచ్చిండు, నీకు ఎన్టీఆర్ గుర్తొచ్చిండు. ఓటమి భయంతో నీకు గిగ్ వర్కర్స్ పాలసీ గుర్తొచ్చింది. మరి ఇవన్నీ రెండు సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రి ఉండవు కదా, ఎందుకో గుర్తు రాలేదు. ఇప్పుడే P J R, N T R, gig worker policy, cinema కార్మికులు, సినిమా కార్మికుల గురించి రెండేళ్లలో ఎప్పుడైనా మాట్లాడినావు? రెండేళ్లలో సినిమా కార్మికులు సమ్మె చేస్తే పోలీసులను ఉపయోగించి ఆ సమ్మెను నువ్వు అణిచివేసినావు. కానీ ఇవాళ సినిమా కార్మికుల దగ్గరికి పోయి వంగి వంగి దండాలు పెట్టంగానే వాళ్ళు నిన్ను నమ్ముతారా? ఇవన్నీ కూడా నువ్వు ఓడిపోతున్నావు అనడానికి నీ ఫ్రస్ట్రేషన్కు ఇవన్నీ కూడా సంకేతాలు. ఎన్టీ రామారావు ఎప్పుడు కూడా కాంగ్రెస్ వ్యతిరేకి. ఆయన కాంగ్రెస్ను ఎప్పుడు కూడా కుక్కమూతి పిందెలు అనేవాడు. కాంగ్రెస్ అంటే ఢిల్లీకి గులాంగిరి చేయాలని అనేవాడు. అలాంటి ఎన్టీఆర్ గురించి కాంగ్రెస్లో ఉన్న రేవంత్ రెడ్డికి మాట్లాడే నైతిక హక్కు ఉందా? ఎన్టీ రామారావు ఎప్పుడైనా ఆయన జీవితాంతం బతికున్నంత వరకు, చివరి ఊపిరి వరకు కాంగ్రెస్కు వ్యతిరేకంగా పనిచేశారు. నిజంగా ఎన్టీఆర్ అభిమానులు ఉంటే ఎవ్వరు కూడా కాంగ్రెస్ కోటేయరు.
ఖచ్చితంగా ఎన్టీఆర్ అభిమానులు కూడా ఎవరు కూడా కాంగ్రెస్కి ఓటు వేసే పరిస్థితి లేదు. ఎందుకంటే కాంగ్రెస్ అంటేనే ఎన్టీఆర్ అంటే దారుణంగా చూసేవాడు. ఎన్టీఆర్కి కాంగ్రెస్ అంటే పడదు. ఇప్పుడు ఉప ఎన్నికల్లో చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా BRS పార్టీ విజయకేతనం ఎగరవేస్తుందని హరీష్ రావు అంటున్నారు. కెమెరా పర్సన్ పి వెంకట్తో శ్రీధర్, టీవీ నైన్, హైదరాబాద్.